Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఈ రోజు మొత్తం అయితే అదే 21st August అయితే మొత్తం మనకి Bharat Bundh అనేది జరిగింది. ఈ యొక్క Bharat Bundh ఎందుకు జరిగిందో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, రీసెంట్గా మనం చూసుకుంటే సుప్రీంకోర్టు వచ్చేసి ఒక లాన్ అయితే పాస్ చేయబోతుంది. అది మెయిన్లీగా వచ్చి SC ST reservations ఏదైతే ఉన్నాయో దాని మీద ఈ యొక్క లాన్ అయితే సుప్రీంకోర్టులో అయితే డిస్కస్ చేసినారు ఫ్రెండ్స్. అందువల్లనే మనకి ఇప్పుడు SC ST వర్గానికి చెందిన వాళ్ళు మొత్తం కలిసి కూడా Bharat Bundh అయితే నిర్వహిస్తున్నారు. సో సుప్రీంకోర్టులో ఏమైతే పిటిషన్ మనకి వచ్చిందంటే, ఎవరైతే SC ఎస్టీకి చెందిన వాళ్ళు ఉంటారో వాళ్ళు నిజంగా బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకి చెందిన వాళ్ళేనా, అదర్వైజ్ ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ కోటా మనకి జాబ్స్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంతమంది ఓపెన్ కేటగిరీ వాళ్ళకి మార్క్స్ ఎక్కువ వచ్చిన అవకాశాలు రాకున్నాయని ఆ విధంగా అయితే SC ST వాళ్ళకి కొంచెం కట్ ఆఫ్ తగ్గించాలనే వేదనతో మనకైతే సుప్రీంకోర్టులో అయితే కొత్త లాని అయితే పాస్ చేయబోతున్నారు ఫ్రెండ్స్. దానికి విరుద్ధంగా మనం చూసుకుంటే బీహార్ కానీ, జార్ఖండ్, పట్నా, రాజస్థాన్, ఇక్కడ ఇంకా ఏ ఏ దేశాల్లో మనకి ఎక్కువగా ఏ ఏ సారీ స్టేట్స్లో మనకి SC ST వర్గానికి చెందిన మంది చాలా మంది ఉన్నారు. అక్కడ అందరూ తిరగబడ్డారు. ఎందుకంటే వాళ్ళకి ఉన్న జాబ్ రిజర్వేషన్ కోటా ప్రతి దానిలో కూడా SC ST వాళ్ళకి తగ్గించడానికి ఈ యొక్క లాన్ అయితే పోస్ట్ చేశారని అయితే వీళ్ళు విరోధించి ఆ యొక్క మహా ర్యాలీని అయితే తీశారు ఫ్రెండ్స్. దీనికి మనకు బీహార్లో కూడా పోలీసు 144 సెక్షన్ కానీ లాఠీ చార్జ్ కూడా చేయడం అయితే జరిగింది. దీనివల్ల రాష్ట్రంలోని ప్రతి స్కూల్స్, కాలేజెస్, ప్రభుత్వ ఆఫీసులకు అయితే ఈ రోజు అయితే సెలవు అయితే ప్రకటించారు ఫ్రెండ్స్. ఇది వీడియో వాళ్ళ వీడియో. Thank you. Have.